Praise lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినాన్ని అనుగ్రహించాడు గనుక ఈ ఉదయకాల సమయంలో ప్రార్థనాపూర్వకంగా దేవుని వాక్యం చదువుకొని దేవుని వాగ్దానం పొందుకుందాం. అందరం కలిసి వాక్యాన్ని ధ్యానించుకుందాం. బైబిల్ గ్రంథం తీసి రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుకుంటే అక్కడ దేవుడు ఇలా మాట్లాడుతూ ఉంటాడు. యెహోవా నీకు సహాయం చేయనిది నేను ఎక్కడి నుండి నీకు సహాయం చేయదును అని ఇక్కడ వాక్యం రాయబడి ఉంది. ఇక్కడ ఒక స్త్రీ రాజు దగ్గరకు వచ్చి, ఓ రాజా, నా ఏలిన వాడువైన రాజా, నాకు సహాయం చేయమని రాజుగారితో మాట్లాడినప్పుడు ఆ రాజుగారు ఏమంటాడంటే, యెహోవా సహాయం చేయనిది నేను ఎక్కడి నుండి నీకు సహాయం చేయగలను అని చెప్పి మాట్లాడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజులైన ప్రధానమంత్రులైన ఎంత గొప్ప జ్ఞానవంతులైనా దేవుడు సహాయం అందించకుండా ఎవరికి ఏ సహాయం చేయలేరు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనందరం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు సహాయం చేసేవాడు. నువ్వు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నావో, ఎట్లాంటి కన్నీళ్ళలో ఉన్నావో, ఎట్లాంటి ఇబ్బందుల్లో ఉన్నావో, అయితే దేవుని వాగ్దానం ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నీకు సహాయం చేస్తానని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఎంతోమందికి సహాయం చేసిన దేవుడు మనందరికి కూడా సహాయం చేయగల సమర్థుడు, ఆయన శక్తి కలిగిన దేవుడు. మీకు తెలుసా, ఆదాము ఒంటరిగా ఉన్నప్పుడు ఆదామును ప్రేమించి సాటి అయిన సహాయం కొరకు స్త్రీని నిర్మించి ఆదాముకు సహాయం చేశాడు. నీ జీవితంలో, నా జీవితంలో ఎంతవరకు ఎప్పుడో ఎన్నో కార్యాలు చేసి సహాయం అందించిన దేవుడు ఇక ముందు కూడా సహాయం చేయగలడు. అప్పుల బాధలో ఉన్నావా? కన్నీళ్ళలో ఉన్నావా? అవమానాలలో ఉన్నావా? కుటుంబ సమస్యల్లో ఉన్నావా? దేవుడు నువ్వు ప్రార్థించి ప్రభువా నాకు సహాయం చేయని అడగగలిగితే ఆయన బాహుబలమును చాపి నీకు సహాయం చేయగల సర్వశక్తి కలిగిన దేవుడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనందరం కలిసి దేవుని వాక్యం ధ్యానించుకుంటూ ప్రార్థనాపూర్వకంగా ఆయన పాదాలు పట్టుకొని, ప్రభువా నీవు నాకు సహాయం చేయి ప్రభువా, నువ్వు సహాయం చేయకుండా రాజులు, ప్రధానమంత్రులు, డబ్బున్నోళ్ళు, జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు నాకు సహాయం చేయలేరు. కాబట్టి మొదటిగా నీ సహాయం కోరుకుంటున్నాను తండ్రి, నువ్వు నాకు సహాయం అందించు ప్రభువా. నా తండ్రి, నువ్వు సహాయం చేయకపోతే నాకు ఆధారం లేదని నువ్వు ప్రార్థించగలిగితే సమస్య ఎట్లాంటిదైనా సహాయం చేసేవాడు ప్రభువు. ప్రార్థించటం నీ వంతు, సహాయం చేయటం దేవుని వంతు. కాబట్టి అందరం కలిసి ప్రభువుని పాదాలు పట్టుకొని సహాయం చేయమని అడుగుదాం. వివాహం కాని వారు వివాహం కొరకు సహాయం అడగండి. చదువుకుంటున్న వాళ్ళు ప్రభువుని మార్కుల కొరకు సహాయం అడగండి. జాబ్ లేని వాళ్ళు జాబ్ సహాయం చేయమని ప్రభువుని అడగండి. ఆయన ఖచ్చితంగా సహాయం చేసే దేవుడు. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నన్ను మనందరినీ ప్రేమించి సహాయం చేయుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు కనుక అందరం కలిసి ప్రభు పాదాలు పట్టుకొని సహాయం చేయమని అడుగుదాం. సహాయం చేయుటకు నా చెయ్యి కురస కాలేదు, నా చెయ్యి సహాయం చేయటానికే ఉంది, కానీ నీకు నాకు మధ్యలో పాపం అడ్డుగా ఉందని దేవుడు మాట్లాడతాడు. హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో పాపాలు ఒప్పుకొని సహాయం చేయి ప్రభువా అని పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధునిగా మారి ఆయన రక్తంతో మన పాపాలు కడిగి వేసుకొని మనందరం దేవుని సహాయం పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును.